ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
గతంలో ఇంతకుముందు ఒక మన అనంతపురం జిల్లాలో పద్నాలుగు సీట్లలో దాదాపు బీసీలకి ఇచ్చినారు. ఇప్పుడు బీసీలకు ఎంపీ స్థానాలు మెయిన్ అన హిందూపురం కురుబలకు కేటాయించినారు. అనంతపురంలో టీడీపీ ఒక ఒక్కొక్క స్థానానికన్నా కేటాయించినారా? ఒక తెలుగుదేశం మన గుంతకల్ నియోజకవర్గం తప్ప ఎక్కడైనా కేటాయించినారా వాల్మీకులకి అని చెప్పి. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఒక కాలవ శ్రీనివాసులు గారే వాల్మీకుల్లో కనపడుతున్నారా? మిగతా నాయకులు ఎదగడానికి అవకాశం లేదా? మిగతా వాల్మీకులు వా తెలుగుదేశం పార్టీకి పనిచేయడం లేదా? పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీకి వాల్మీకులు వెన్నుదన్నుగా ఉన్నారు. ఆనాడు పంతొమ్మిది వందల తొంభై మూడులో పరిటాల రవి రాజకీయాల్లోకి వచ్చినా వాల్మీకులు తోడుగా ఉన్నారు. ఏ ఒక్క వాల్మీకి నాయకుడు లేనిది ఏ పార్టీ నాయకుడైనా బయటకు వచ్చే పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తూ, ఈ వాల్మీకుల్లో కూడా వృద్ధ నాయకులు కాకోకుండా గతంలో ఎనభై మూడు నుంచి ఉన్న నాయకులను కాకోకుండా యువతకు అవకాశం ఇస్తే యువతకు కనీసం యువతకు విద్యా అవకాశాలు ఏంది, బిడ్డల భవిష్యత్తు ఏంది అనేది ఆలోచన చేస్తారు కదా అని చెప్పి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తూ యువతకు అవకాశం ఇవ్వాలా, రాబో తరానికి అవకాశం ఇచ్చినప్పుడే మనం సమాజాన్ని మార్పు చేయగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, చంద్రబాబు నాయుడు గారి పార్టీ వ్యక్తిగత వ్యవహారం కానీ కూడా మాకు బాధ ఈరోజు బీసీ వాదిగా నేను ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, విజ్ఞప్తినే చేస్తున్నాం, ఈ పార్టీ అంతర్గత వ్యవహారం అది మాకు తెలుసు, కానీ మా వాదనని వినాలని చెప్పి దాదాపు మూడు లక్షల ఓట్లు పైచీలుకున్న వాల్మీకి సమాజానికి మీరు గుర్తింపునివ్వకుండా గత మూడు నాలుగు నెలలుగా వాల్మీకి నాయకులు ఎంతోమంది మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీరే ఊరిస్తున్నారు. ఐవీఆర్ దీంట్లో కూడా మీరు అనౌన్స్ చేస్తున్నారు పేర్లు. అట్లా కాకోకుండా స్థానికేతరులకు ఇస్తాము, లేదంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికో చౌదరి సామాజిక వర్గానికో ఇస్తామంటే దాదాపు ఎనభై శాతం ఉన్న బీసీ ఈ ఓట్లను మేము మీరు వద్దనుకుంటున్నారా అనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, ఈ బీసీ ఓట్లు అనేవి మీకు అక్కర్లేదా? బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మీకు తెలుగుదేశానికి ఇంతకుముందు అంతా పనిచేయలేదా? ఎనభై మూడు నుంచి పనిచేసినప్పుడు కూడా ఈ సామాజిక వర్గాలకి ఎంతవరకు మీరు న్యాయం చేయగలుగుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లా మీ బీసీ వాదులు ఎక్కడైతే మీరు మా బీసీ స్థానాలకు మీరు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఎక్కడైతే మీరు అవకాశం కల్పిస్తారో వాళ్ళకు మా సంపూర్ణమైన మద్దతు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.